సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
భారీ వర్షాలు అతలాకుతలం చేస్తున్నాయి. ఆఫ్రికా దేశమైనటువంటి నైజీరియాలో ఈ భారీ వర్షాలు అక్కడ అల్లకల్లోలమైనటువంటి పరిస్థితులను క్రియేట్ చేస్తున్నాయి. ఈ అకాల వర్షాల కారణంగా అక్కడ సంభవించినటువంటి వరదలు తీవ్ర విషాదాన్ని మిగిల్చాయి. ఒకటి కాదు, రెండు కాదు, వందల సంఖ్యలో అక్కడ మరణాలు సంభవించాయి. నైగర్ రాష్ట్రంలోని మోక్వా పట్టణంలో భారీ వరదలతో మరణించిన వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతుంది. గత 4 రోజుల నుంచి ఈ సంఖ్య మరింతగా పెరుగుతుంది. దాదాపుగా ఇప్పుడు వస్తున్నటువంటి అంచనాల ప్రకారం ప్రభుత్వం, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం గుర్తించిన డెడ్ బాడీస్ 200 ఉంటే గల్లంతైనటువంటి వారి సంఖ్య 500. మొత్తం 700 మంది ఈ వరదల వల్ల ప్రాణాలు కోల్పోయినట్లుగా ఒక అంచనా బయటికి రావడం సంచలనంగా మారింది. గత గురువారం ఉదయం అకస్మాత్తుగా వచ్చినటువంటి కుండపోత వర్షం కారణంగా దాదాపు 5 గంటల్లోనే భారీ వరద పట్టణాన్ని ముంచెత్తిందని అక్కడున్నటువంటి ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. ఈ వరదలకు ఇప్పటి వరకు 200 మందికి పైగా మృతదేహాలను గుర్తించారు. మరో 500 మంది ఆచూకీ గల్లంతైంది. ఇంకా వారి అడ్రస్ దొరకట్లేదు. ఒక్కొక్కరి డెడ్ బాడీస్ ఎక్కడెక్కడ గల్లంతైన వారందరినీ కూడా గుర్తించే పనిలో ఇప్పుడు అక్కడ రెస్క్యూ బృందాలున్నాయి. వారంతా వరదల్లో కొట్టుకుపోయి ప్రాణాలు కోల్పోయి ఉంటారనేటువంటి అంచనా అధికారులు వేస్తున్నారు. ఎందుకంటే అక్కడి నుంచే ఒక్కొక్క మృతదేహాలు ఇప్పుడు బయటకు వస్తున్నాయి. గల్లంతైనటువంటి వారిలో ఎవరు సజీవంగా ఉండే అవకాశం లేనందున సహాయక చర్యలు నిలిపివేస్తున్నట్లుగా కూడా స్థానిక అధికారి మూసా కాంబోకు విలేకరులకు, అక్కడ ఉన్నటువంటి స్థానిక విలేకరులకు కూడా ఆయన చెప్పడం జరిగింది. సో పరిస్థితి ఏ రకంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. నైగర్ రాష్ట్రంలో వాణిజ్యపరంగా మోక్వా కీలక ప్రాంతం. ఇక్కడ భారీ ఎత్తున క్రయ విక్రయాలు జరుగుతుంటాయి. ముఖ్యంగా రైతులు తమ పంట ఉత్పత్తులను అమ్ముకోవడానికి ఇక్కడికి భారీగా వస్తుంటారు. నిత్యం రద్దీగా ఉండేటువంటి ఈ ప్రాంతాన్ని అకస్మాత్తుగా వరదలు ముంచెత్తడంతో ప్రాణ నష్టం అధికంగా ఉన్నట్లు అధికారులు చెబుతున్నారు. పట్టణానికి రాకపోకలు సాగించే 2 రోడ్లు, 2 బ్రిడ్జిలు పూర్తిగా ధ్వంసమయ్యాయన్నారు. ఇక ఈ వరదలకు వేలాది మంది నిరాశ్రయులయ్యారు. వందలాది ఇళ్లు నేల కొట్టుకుపోయాయి. 3000కు పైగా ఇల్లులు పూర్తిగా ధ్వంసమైనట్టుగా ప్రస్తుతం సమాచారం అందుతుంది. ఇంకా అనేక మంది అక్కడ గాయాల పాలైనటువంటి వారి సందర్భం కూడా ఉంది. సుమారుగా 70 సంవత్సరాలలో ఇంత భారీ వరదలు అక్కడ ఎప్పుడు కూడా రాలేదంటూ కూడా స్థానికులు చెబుతున్నారు. ఇంత భారీ విపత్తు నేపథ్యంలో నైజీరియాలో ఉన్నటువంటి మోక్వా పట్టణం ఇప్పుడు అల్లకల్లోలంగా కనిపిస్తున్నటువంటి దృశ్యాలు ప్రజలందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.